ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. ఏడాదికొకసారి భూలోకవాసులను తరింపచేసేటి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. విభుడు శ్రీహరితోన సతులు పక్కన చేరి తిరువీధి విహరించు బ్రహ్మోత్సవం. విభుడు శ్రీహరితోన సతులు పక్కన చేరి తిరువీధి విహరించు బ్రహ్మోత్సవం. నారద తుంబురులు కీర్తనలు చేయుచు గిరులపై తిరుగాడు బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. సనకాది ఋషులచే వేదఘోషలతోన శ్రీవారి స్తుతించు బ్రహ్మోత్సవం. సనకాది ఋషుల వేదఘోషలతోన శ్రీవారి స్తుతించు బ్రహ్మోత్సవం. ముక్కోటి దేవతలు దివి నుండి భువి చేరి ముదముతో తిలకించు బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. గర్భగుడినే వీడి శేషశయనుడు స్వామి భక్తులను దరిచేరు బ్రహ్మోత్సవం. గర్భగుడినే వీడి శేషశయనుడు స్వామి భక్తులను దరిచేరు బ్రహ్మోత్సవం. శ్రీవారి ప్రభ చూడ ఏడు కొండల నెక్కు భక్త ఘోషలతోన బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం.
శ్రీదేవి భూదేవి ఇద్దరూ సతులతో చూడముచ్చటగొలుపు బ్రహ్మోత్సవం. శ్రీదేవి భూదేవి ఇద్దరూ సతులతో చూడముచ్చటగొలుపు బ్రహ్మోత్సవం. పదునాలుగు లోకముల దేవుళ్ళు దిగి వచ్చి కనువిందు కలిగించు బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. గరుడాది సేవకుల మూపుపై తను చేరి పురవీధులలో విహరించు బ్రహ్మోత్సవం. గరుడాది సేవకుల మూపుపై తను చేరి పురవీధులలో విహరించు బ్రహ్మోత్సవం. వెంకటాధీశుడే నిండుగా దీవించి మోక్ష మార్గము చూపు బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. కోనేటి రాయునికి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం.